అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళిద్దరూ ఢిల్లీకి పోయినారు. ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానంతో కీలకమైనటువంటి భేటీలో పాల్గొన్నారు. ఆ భేటీలో ఓన్లీ తెలంగాణకు సంబంధించినటువంటి నేతలే కాదు, కర్ణాటకకు సంబంధించినటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి, అలాగే ముఖ్యమంత్రి, అక్కడ ఉన్నటువంటి పిసిసి, అట్లనే మహారాష్ట్రకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు, హర్యానాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు, జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలు, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఆ సమావేశానికి హాజరైనారట. అయితే రాహుల్ గాంధీ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అనేది కొంత వినబడుతున్న చర్చ. అయితే మహారాష్ట్రలో ఎందుకు ఓడిపోయినాం, మహారాష్ట్రలో ఓడిపోవడానికి గల కారణం ఏంది? Not only Maharashtra, జార్ఖండ్కి సంబంధించినటువంటి ఎన్నికలు కానివ్వండి, లేకపోతే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా కాంగ్రెస్ ఓడిపోయింది. ఓటమి చెవి చూడడానికి బలమైనటువంటి కారణాలేమో నాకు చెప్పండి అని చెప్పి రాహుల్ గాంధీ ఏఐసిసికి సంబంధించినటువంటి పెద్దలు మల్లికార్జున ఖర్గే, అలాగే ప్రియాంక గాంధీ వీళ్ళందరూ కూడా భేటీ పెట్టినారు, సమావేశం పెట్టినారు. ఈ సమావేశంలో రాహుల్ గాంధీ ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తలదించుకునేటటువంటి పరిస్థితి అట, తలదించుకునేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు తెలంగాణను గాలికిడిచిపెట్టి మహారాష్ట్రకి సంబంధించినటువంటి ఎన్నికలలో ఆయన ప్రచారం చేసిండు. ఆయనతో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్కి సంబంధించిన కీలక నేతలు, సీనియర్ లీడర్లు అందరూ కూడా తెలంగాణను పక్కన పెట్టారు. ఇక తెలంగాణ నాలుగు సంవత్సరాలు మన చేతుల్లో ఉంటుంది కదా, మనం ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటి ఆలోచనతోటి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి పోయినారు. పోనీ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి పోయిర్రు, తెలంగాణలో జరిగినటువంటి అంశమే అక్కడ చెప్పాలి కదా, ఇయో ఇది చేసినాం ఇది చేసినాం అని చెప్పి ఏదైతే చేసిరో గవే చెప్పాలి కదా. ఇక్కడ చేసింది గుండు సున్నా, అక్కడికి పోయి వంద శాతం చేసినామని చెప్పినారు. ఇక్కడ చేసిందేమో కేవలం ఫైవ్ నుండి టెన్ పర్సెంటే, అక్కడికి పోయి one twenty percent two hundred percent చేసినామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మహారాష్ట్రలో ప్రచారం చేసుకున్నాడు. రేవంత్ రెడ్డి వల్ల మహారాష్ట్రలో భారీ ఎత్తున అక్కడ కాంగ్రెస్ ఓడిపోయింది, కూటమి ఓడిపోయింది. కాంగ్రెస్ మొత్తం బలంగా ఖతం కావడానికి మహారాష్ట్రలో బలమైనటువంటి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి సారు ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కర్ణాటకకు సంబంధించినటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి ఆయన ఎవరు, డికే శివకుమార్, వీళ్ళిద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఏం మాట్లాడారు తెలుసా? తెలంగాణలో ఆరు గ్యారెంటీలు సిస్టమేటిక్గా చేసేసినాము, తెలంగాణలో మేము ఇస్తా అని చెప్పినటువంటి అన్ని హామీలు నెరవేర్చేసినాము, తెలంగాణ మొత్తం ఇప్పుడు అద్దపు తుణుకలాగున్నది, బంగారు తెలంగాణ చేసేసినాము, సేమ్ తెలంగాణను ఎట్లయితే అభివృద్ధి చేసినామో, తెలంగాణలో ఎట్లయితే ఆరు గ్యారెంటీలు అమలు చేసినామో, సేమ్ మహారాష్ట్రలో రేపటి రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా తెలంగాణలో అభివృద్ధి అయినట్టే మహారాష్ట్రలో కూడా అభివృద్ధి అవుతుంది అని చెప్పి ప్రచారం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్. అయితే రాహుల్ గాంధీ అక్కడ సంబంధించినటువంటి మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏమడిగారట అంటే, రేవంత్ రెడ్డిజీ మీరు కూడా ప్రచారం చేసినటువంటి కాన్స్టిట్యున్సీ ఓడిపోయారు కదా మహారాష్ట్రలో, అసలు మీరు ఏం ప్రచారం చేసిరు, మీరు ఏం చేసిరు? మిమ్మల్ని తెలంగాణ నుండి మహారాష్ట్రకి తీసుకొచ్చి మీతో ప్రచారం చేపిస్తే అక్కడ గెలుస్తారు అనుకుంటే అక్కడ ఓడిపోయారు. బలమైన కారణం ఏంది, ఎందుకు ఓడిపోయారు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగితే, లేదు సార్ అది వేరేది అది ఇది అని చెప్పి ఏదో మాట్లాడిండట. అసలు మాట్లాడే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి ఏం చెప్పాలో కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ లో ఉన్నాడు. కొంత సోషల్ మీడియాలో గట్టిగా వినబడుతున్నది చర్చ, రేవంత్ రెడ్డి తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి ఢిల్లీలో మహారాష్ట్రకి సంబంధించిన ఓటమికి సంబంధించిన వ్యవహారంలో. ఎందుకంటే తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అయినాయి అని చెప్తున్నారు. ఏ గ్యారెంటీ అయింది? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిరా, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిరా, పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇచ్చిరా, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చిరా, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చిరా, ఒకటే ఫ్రీ బస్సు, పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ఇవి రెండు ఇవి రెండు తప్ప తెలంగాణలో ఏది ఇంప్లిమెంట్ చేసిరు? ఏ హామీ మీరు ప్రధానంగా ప్రజలకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు? ఏం జరగలే కదా. మరి మహారాష్ట్రలో పోయి ఎట్లా గప్పాలు కొట్టుకుంటారు? ఇదొకటి. ఎప్పుడైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పైన సెటైర్లు చేసిందో, సెటైర్లే ఏం చెప్పింది తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ప్రెస్ మీట్ లో, మోదీజీ మీరు తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అమలవుతుంది, అమలు అయిపోయినాయి అంటే మీరు నమ్ముతలేరు కదా, మీకు తెలంగాణలో అభివృద్ధి మేము చేయలేదని మీరు నమ్మకపోతే మీరు సెంట్రల్ నుండి ఒక కమిటీని పంపండి, ఎంక్వైరీ కమిటీ, ఒక ఎంక్వైరీ కమిటీని తెలంగాణకు పంపండి, మేము ఆరు గ్యారెంటీలు చేసినామా లేదా అన్నది మీకే తెలుస్తుంది. ఒకవేళ మీ దగ్గర పైసలు లేకపోతే, అంటే ఎంక్వైరీ కమిటీ రానికి పైసలు లేకపోతే నేనే హెలికాప్టర్ పంపిస్తా, నేనే మీకు పైసలు ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెటైర్ వేసిండు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పైన. అంటే కొంత రెచ్చగొట్టే విధంగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఎప్పుడైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోదీని ఆయన సెటైర్లు వేసి మోదీ పైన రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేసి మహారాష్ట్రలో మొత్తం అద్దపు తునుక చేసేసినాం, తెలంగాణలో బంగారు తెలంగాణ చేసేసినాం, అన్ని గ్యారెంటీలు అమలు చేసేసినాం, సిస్టమేటిక్గా అమలు చేసినామని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి సార్ మహారాష్ట్రలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండో, మహారాష్ట్రలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమి, ఆ కూటమి మొత్తం కూడా తెలంగాణలో జరిగినటువంటి వీడియోలని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారు. హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులు పెట్రోల్ పోసుకున్నది, హైడ్రాకి సంబంధించినటువంటి వ్యక్తులు రేవంత్ రెడ్డిని తిట్టుకునేది, రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసింది, నిరుద్యోగులు వచ్చి ధర్నాలు చేసింది, పోలీసులు వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేసింది, లగిచర్లకు సంబంధించినటువంటి ఘటన, ఇవన్నీ ఈ అన్ని వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మహారాష్ట్రలో ప్రచారం చేశారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు ప్రచారం చేసి, ఇయో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంలోనే పబ్లిక్ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, ఒకవేళ మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇక్కడ కూడా పబ్లిక్ రోడ్ల మీదకి వస్తారు, మీరు ఇబ్బంది పడతారు, కాబట్టి కాంగ్రెస్ కు ఓటు వేయకండి అని చెప్పి మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ నేతలు ప్రచారం చేసుకున్నారు. ఎవరి వల్ల ప్రచారం చేసిరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్లనే కదా. రేవంత్ రెడ్డి సార్ ప్రచారం చేసిన కాన్స్టిట్యున్సీ ఓడిపోయింది. ఆయన పెద్ద ఎత్తున ప్రచారం, దండం పెట్టుడు, భారీ బహిరంగ సభలు, డైలాగులు, ముచ్చట్లు అన్ని పెట్టిండు కదా. సీన్ కట్ చేస్తే ఏమైంది? మహారాష్ట్రలో దుకాణం బంద్ అయిపోయింది కదా, ఓడిపోయింది కదా కాంగ్రెస్, చిత్తు చిత్తుకు ఓడిపోయింది కదా కాంగ్రెస్. ఓడిపోయిన దాన్ని ఓడిపోయినకు సంబంధించినటువంటి అంటే ఎట్లా ఓడిపోయినా ఏందనేటటువంటి అంశం పైన డిస్కషన్ చేస్తున్నారు ఢిల్లీలో.
ఆ డిస్కషన్లో రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క వీళ్ళిద్దరు కూడా పాల్గొన్నారు. వీళ్ళిద్దరిని రాహుల్ గాంధీ క్వశ్చన్ అడిగితే వీళ్ళు మాట్లాడలేకపోయినారట, అసలు సమాధానం ఇవ్వలేకపోయినారట. కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చలు ఇవి, సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి సర్క్యులేషన్. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడతారు రేవంత్ రెడ్డి సార్ చెప్పుర్రి? ఓ మొత్తం ఆరు గ్యారెంటీ సిస్టమేటిక్ సిస్టమేటిక్గా మేము ఫాలో అప్ చేసినాం తెలంగాణలో, అసలు ఎవ్వరికేం ఇబ్బంది లేదని చెప్పిండు. హైడ్రా తీసుకొచ్చిండు, హైడ్రా తోటి మొత్తం పేదోళ్ళ ఇల్లులని ఖతం చేసి పడేసిండు. మూసీకి సంబంధించినటువంటి బాధితుల వీడియోలు కూడా మొక్క మహారాష్ట్రలో సర్క్యులేట్ అయినాయట, మహారాష్ట్రలో వైరల్ అయినాయట. తెలంగాణ వీడియోలు మహారాష్ట్రలో తేలినాయి, ఇక్కడ వీడియోలన్నీ మహారాష్ట్రలో వాయిస్ చేంజ్ చేసి, మనము తెలంగాణ యాస తెలుగు భాష ఉంటుంది కదా, మన తెలుగు భాషకు సంబంధించిన వీడియోలను మరాఠీలో కన్వర్ట్ చేసి కూడా మహారాష్ట్రలో సర్క్యులేట్ చేసారు. అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూటమికి సంబంధించినటువంటి ఆ పార్టీలు, పోటీ చేస్తున్నటువంటి పార్టీలు ఎవరి వల్ల? రేవంత్ రెడ్డి సార్ వల్లనే కదా. ఒకటి రేవంత్ రెడ్డి, ఒకటి డీకే శివకుమార్. డీకే శివకుమార్ కూడా ఏ మొత్తం మహారాష్ట్రను అద్దపుతునికి వేసేసినాం, తీర్చిదిద్దేసినాం, మహారాష్ట్ర ఇప్పుడు బంగారు మహారాష్ట్ర, మొత్తం లండన్, ఇస్తాంబుల్, అమెరికా తరహాలో మహారాష్ట్రని తయారు చేసినాం, అది ఏది సారీ కర్ణాటకను తయారు చేసినాము. కర్ణాటక ఇప్పుడు మొత్తం దారుణంగా ఉన్నది పరిస్థితి. బెంగళూరు అంటేనే ఇలా మొత్తం అందరూ మొత్తం దేశం అంతా బెంగళూరు దిక్కే చూస్తుంది అనేటటువంటి తరహాలో డీకే శివకుమార్ మాట్లాడిండు. కర్ణాటకలో వీడియోలు కూడా మహారాష్ట్రలో సర్క్యులేట్ చేసిరట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో అక్కడ మొత్తం తెలంగాణను అభివృద్ధి చేసేసినాము, కాంగ్రెస్ అధికారంలో కూర్చుంటుంటే ఆరు గ్యారెంటీలు అమలు చేసేసినామని చెప్పి మహారాష్ట్రలో ప్రచారం చేసుకున్నారు. మహారాష్ట్రకి సంబంధించినటువంటి ప్రజలు ఏమన్నా తెలివి తక్కువ, వాళ్ళకి తెలియదా ఏం జరుగుతుందో? వాళ్ళకి అన్నీ తెలుసు కదా. తెలంగాణలో ఎంత ఇబ్బంది పడుతున్నారు పబ్లిక్, ఎంత ఆవేదన చెందుతున్నారు, ఎంత దిగులు పడుతుర్రో అక్కడ మహారాష్ట్రకి సంబంధించిన జనాలకు తెలుసు కదా. మహారాష్ట్ర ఏమన్నా ఐదు వందల కిలోమీటర్లు వెయ్యి కిలోమీటర్ల దూరం ఉన్నదా? ఏది మనకు మహారాష్ట్ర బార్డరు ఈ కాళేశ్వరం దాటిన తర్వాత పక్కనే కదా, భూపాలపల్లికి సంబంధించినటువంటి వ్యవహారం పక్కనే కదా మహారాష్ట్ర బార్డరు. మా అంటే భూపాలపల్లిలో ఒక వంద కిలోమీటర్లు ఉంటుందేమో, వంద కిలోమీటర్లు కదా నాకు తెలిసి. ఇది కాగాజ్ నగర్ ఉంటుంది, కాగాజ్ నగర్ పక్కనే కదా మహారాష్ట్ర. ఒక అడుగు అటేస్తే ఒక అడుగు ఇటేస్తే కథమే, ఒక బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ దాటితే మహారాష్ట్ర, బ్రిడ్జ్ ఇటేమో తెలంగాణ, బ్రిడ్జ్ అటు మహారాష్ట్ర. మహారాష్ట్ర జనంకి తెలియదు అయింది. మహారాష్ట్రలో దాదాపు మన తెలంగాణకు సంబంధించి అంటే మన తెలుగు వాళ్ళు, మన తెలుగు భాష మాట్లాడే వాళ్ళు దాదాపు థర్టీ పర్సెంటేజ్ ఉంటారు. వాళ్ళకి అన్ని తెలియదా వ్యవహారం? మహారాష్ట్రలో సుట్టపోళ్ళు ఉండరా? తెలంగాణకు సంబంధించిన వాళ్ళ సుట్టపోళ్ళు ఉండరా? మహారాష్ట్రలోకి తెలంగాణలో సుట్టపోళ్ళు ఉండరా? తెలంగాణలో ఏం జరుగుతుందో మహారాష్ట్రలో తెలియదా? మహారాష్ట్రలో ఏం జరుగుతుందో తెలంగాణలో తెలియదా? ఇట్లా మాట్లాడతారు అడిగి పోయి. ఇప్పుడు రాహుల్ గాంధీ ముందు తలదించుకొని నిలబడాల్సినటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ వ్యవహారం. ఢిల్లీలో చాలా పెద్ద మీటింగ్ జరిగిందట. మీ మీటింగ్ మీన్స్ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడారట ఏఐసీసీ పెద్దలు. అసలు ఎట్లా ఓడిపోయినా, ఓడిపోవడానికి గల కారణం ఏంది, ఏం జరిగి ఉండొచ్చు, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, జరిగిందేందో చెప్పండి అని చెప్పినారట. ఏం చెప్తారు రేవంత్ రెడ్డి సార్? ఏమైనా చెప్పేటటువంటి అవకాశం ఉందా? ఏమైనా చెప్పే పరిస్థితి ఉందా? ఏం చెప్పగలుగుతాడు? మహారాష్ట్రలో ఓడిపోవడానికి కారణం ఏమి సార్ అని చెప్తాడా? ఏం చెప్తాడు? వంద శాతం మహారాష్ట్రలో కాంగ్రెస్ ఓడిపోవడానికి బలమైన కారణం రేవంత్ రెడ్డి. అడిగి పోయి ఇప్పుడు ఎవరైనా ఎవరైనా ఒకటి గుర్తుపెట్టుకోర్రి, తెలంగాణలో మేము ఇది చేసినాం, ఇది చేసినాం, ఇంకా రాబోయే రోజులలో ఇంకా గట్టిగా చేస్తాం, కేవలం సంవత్సరమే కదా మేము వచ్చి, ఇంకా మేము గట్టిగా చేయాల్సినటువంటి అవసరం. నిజాయితీగా నిజాలు చెప్తే బాగుంటుండే. మహారాష్ట్రలో నిజాలు చెప్పకుండా అన్ని అబద్ధాలు చెప్పిండు, పచ్చి అబద్ధాలు చెప్పిండు తెలుసా అన్ని. ఓ నా దగ్గర మస్తు వీడియోలు ఉంటాయి, ఆ వీడియోలు ఇప్పుడు దేవుడాలంటే నాకు తెలిసి టైం దొరకదు, కానీ చాలా వీడియోలు ఉన్నాయి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి వీడియోలు. ఓ ఇక ప్రధానమంత్రిని పట్టుకొని అయితే మీరు ఎంక్వైరీ కమిటీని పంపుర్రి, పైసలు లేకపోతే నేను ఇస్తా, హెలికాప్టర్లు పంపిస్తా. ఒక నిజంగానే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము ఎంక్వైరీ కమిటీని తెలంగాణకు పంపిస్తే రేవంత్ రెడ్డి ప్రూవ్ చేయగలుగుతాడా? ఆరు గ్యారెంటీల గురించి ప్రూవ్ చేయగలుగుతాడా? అసలు అయినాయా తెలంగాణలో ఆరు గ్యారెంటీలు? మరి ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా చెప్తాడు? రాహుల్ గాంధీ అడిగే ప్రశ్నలకు రేవంత్ రెడ్డి దగ్గర సమాధానం లేదు. మొన్ననే పోయిండు కదా, మొన్ననే ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీతో రేవంత్ రెడ్డి డిస్కషన్ పెట్టుకున్నాడు. అంటే సార్ మీరు సభకు రావాలి, మీటింగ్కి రావాలి, మీటింగ్ పెడుతున్నాం, వన్ ఇయర్ పాలన పూర్తయిన సందర్భంగా మేము చిన్నపాటి మీటింగ్లో అరేంజ్ చేస్తున్నాం సార్, మీరు రావాలని చెప్పిండు. మళ్ళీ తెలంగాణకు వచ్చిండు, మళ్ళీ ఢిల్లీకి పోయిండు. మళ్ళీ ఢిల్లీకి ఎందుకు పోయిండు? రాహుల్ గాంధీ పిలిచిండు, రాహుల్ గాంధీ మీటింగ్ పెట్టిండు. Not only Revanth Reddy, Bhatti Vikramarka అందరితో అందరితో మీటింగ్ పెట్టిండు. అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతలతో మీటింగ్ పెట్టి ఎట్లా ఓడిపోయినాం, ఓడిపోవడానికి గల కారణం ఏంది, ఎక్కడ లోపం జరిగింది, ఏం జరిగింది అసలు, ఎందుకు మనం అక్కడక్కడక్కడక్కడ ఓడిపోతున్నాం, మనం పోటీ చేసిన దగ్గర ఇప్పుడు కేవలం ఒక్కటే ఒక దగ్గర హర్యానాకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే మనం అక్కడ నెగ్గినాం తప్ప మిగతా అన్ని కూడా ఖతమైపోయింది. ఆ జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లో తప్ప మిగతా అన్నిటికన్నా మనం ఓడిపోయినాం కదా. హర్యానాలో, జార్ఖండ్లో, మహారాష్ట్రలో ఇవన్నీ కూడా మనం పరారైతే వస్తాం కదా, అసలు ఏం జరుగుతుందని చెప్పి వీళ్ళతో డిస్కషన్ పెట్టుకుంటే వీళ్ళు చెప్పే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ని అడిగితే ఏం చెప్తారు సారు? సార్ అన్ని అబద్ధాలు చెప్పిన సార్ నేను మహారాష్ట్రలో అన్ని మొత్తం పబ్లిక్ అంతా కూడా డోక్రా చేసిన, అందుకే పబ్లిక్ ఓట్లేదని చెప్తాడా? ఏం చెప్తాడు అసలు? ఏం చెప్పగలుగుతాడు రేవంత్ రెడ్డి? మొత్తం అబద్ధాలు. ఏం నిజం చెప్పిండు రేవంత్ రెడ్డి సార్ చెప్పుర్రి మహారాష్ట్రలో? నేను చాలా వీడియోలు చేసిన, ఒక వీడియో ఉంటుంది మన దాంట్లో, మహారాష్ట్ర కొంప ముంచిన సీఎం రేవంత్ అని ఒక వీడియో ఉంటుంది, మీరు చూడుర్రి మన యూట్యూబ్లో అనేకమైన వీడియోలు చేసిన నేను. ఇప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టుకుంటున్నారు మహారాష్ట్రకి సంబంధించిన వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఢిల్లీలో రివ్యూ మీటింగ్స్. ఆ రివ్యూ మీటింగ్స్ దేనికి అంటే రాహుల్ గాంధీ పిలిచినట్టు రేవంత్ రెడ్డిని, వీళ్ళందరినీ, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన నేతలను, ముఖ్యమంత్రులను, డిప్యూటీ ముఖ్యమంత్రులను, తర్వాత పీసీసీలను వాళ్ళందరినీ డిస్కస్ చేస్తున్నట్టు ఎట్లా ఓడిపోతున్నాం ఏందని చెప్పి. ఇంకోటి, ఇప్పుడు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి మహారాష్ట్రకి సంబంధించినటువంటి వ్యవహారంలో క్వశ్చన్స్ అడుగుతూ, ఇంకోటి మహారాష్ట్రకి సంబంధించిన వ్యవహారంలో మాట్లాడుకుంటూ తెలంగాణలో రేపటి రోజు జరిగేటటువంటి ఎన్నికల పైన కూడా దృష్టి పెట్టండి, అక్కడ కూడా ఓడిపోతే పరువు పోతుంది, ఇమ్మీడియట్లీ మీరు గ్రామ పంచాయతీ ఎలక్షను తర్వాత జిహెచ్ఎంసీ ఎమ్మెల్సీ ఎలక్షన్ పైన ప్రత్యేక దృష్టి సాధించండి అని చెప్పి కూడా మాట్లాడిరు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. దొరికితే మీకు వినిపిస్తా వీడియో, ఒకవేళ దొరికితే, ఆ నెట్ కూడా స్లో ఉంది కాబట్టి ఆ వీడియో దొరుకుతుంది. రేవంత్ రెడ్డి మాట్లాడిన వీడియో అయితే నా తాను ఉంటుంది, దొరుకుతుంది మ్యాక్సిమం. కానీ కొంత సర్వర్ డౌన్ అన్నట్టుంది, అందుకే కొంచెం నెట్ స్లో వస్తుంది. కానీ నేను చాలా వీడియోలు ఉంటాయి, మీకు చూపిస్తా ఊరి కావాలంటే. వీడియోలో చూపిస్తే అయిపోతుంది కానీ మీతోటి ఇదంతా ఎందుకు, డైరెక్ట్ వీడియో చూపిస్తా ఊరి.
ఈ వీడియో చూడుర్రి మీరు యూట్యూబ్ పోయి, ఆ పాత వీడియో ఉంటుంది, నీకు మీకు దాంట్లో ఒక క్లారిటీ వస్తుంది. నేను మాట్లాడిన దాంట్లో ఏం మాట్లాడిన ఏందనేది ఒక క్లారిటీ వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి ఏం మాట్లాడిండు, ఢిల్లీకి పోయి ఆయన చెప్పినటువంటి వ్యవహారం ఏందనేది మీకు ఒక క్లారిటీ ఇస్తా. సార్ ఏం చెప్పిండు ఈ వీడియో చూస్తే చాలు మీరు. ఈ వీడియోతో పాటు ఇప్పుడు నేను చేసే వీడియోతో పాటు మీరు ఒకవేళ రేవంత్ రెడ్డి మహారాష్ట్ర పోయి ఏం మాట్లాడిండు, మహారాష్ట్రలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏందనేది మీకు తెలవాలంటే, అసలు మహారాష్ట్రలో ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ కాలేదు అని చెప్పి ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే ఇగో మన TR TV Telangana channel open చేసి ఒకసారి మీకు చూపిస్తా గురి. రేవంత్ దెబ్బకు మహారాష్ట్ర కథమని ఉంటుంది, అదొకటి చూపిస్తా చూపిస్తా. ఇగో మహారాష్ట్ర దెబ్బకు సీఎం పదవి కథం, ఇదొక వీడియో చూడరు మీరు. ఇదొక వీడియోతో పాటు ఇగో మహారాష్ట్రలో నిండా ముంచిన రేవంత్, ఇది కూడా చూడుర్రి ఈ వీడియో ఒకటి, రెండు. తర్వాత ఇంకా మీకు ఇంకోటి చూపిస్తా, ఇంకోటి చూపిస్తా, ఇంకోటి చూపిస్తా మీకు, మంచి వీడియో ఉంటుంది. ఇగో ఇగో మహారాష్ట్ర కొంప ముంచిన రేవంత్ తెలంగాణ వీడియోలు ముంబైలో వైరల్, ఇందులో ముంబైలో వైరల్ అని చెప్పి ఈ వీడియో చేసినాం. కాబట్టి మీరు ఒకసారి ఈ వీడియోని ఓపెన్ చేసినటువంటి ప్రయత్నం చేయండి, చూడండి, మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. ఇగో ఇగో రేవంత్ మాటలు విని డీకే షాక్, బయటపడ్డ మహారాష్ట్ర వీడియో అని చెప్పి ఇగో ఇన్ని అబద్ధాలు చెప్పిండు సారు. ఏం చెప్పిండు తెలుసా? ఆరు గ్యారెంటీలు చేసేసినాము, సిస్టమేటిక్ ఇంప్లిమెంట్ చేసినామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో చెప్పినటువంటి మాట. ఢిల్లీలో, సారీ ఢిల్లీ అంటున్నా, మహారాష్ట్రలో చెప్పిండు, మేము మొత్తం ఇంప్లిమెంట్ చేసేసాం, సిస్టమేటిక్లు అయిపోయినాయి అని చెప్పి. ఢిల్లీ అక్కడ మహారాష్ట్రకు సంబంధించిన జనం ఏమనుకున్నారంటే నిజంగానే చేసిరా, ఇది ఎక్కడ కథ అని చెప్పి వాళ్ళు కొంత తెలంగాణ వాళ్ళను సర్వే చేసిరు. తెలంగాణలో జరుగుతున్నటువంటి వీడియోలన్నీ మహారాష్ట్రలో సర్క్యులేట్ అయినాక మహారాష్ట్ర ప్రజలందరూ క్లారిటీకి వచ్చారు, అయ్యో అన్ని అబద్ధాలు ఆయనకు వచ్చి చెప్పేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీ తెలంగాణలో ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఈ వీడియోలన్నీ కాదా, మొత్తం బయటకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు, తెలంగాణ చక్కగా చూసుకోలేవు నువ్వు, ఇంకా మహారాష్ట్రకు వచ్చి ఏం ప్రచారం చేస్తున్నావు అని చెప్పి రేవంత్ రెడ్డికి ఓట్లు కూడా వేయలే. ఆయన ప్రచారం చేసిన కాడ ఓట్లే పడలే, మొత్తం ఓడిపోయారు అంతా. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడెక్కడైతే తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు పోయి అక్కడ ప్రచారం చేసిన మహారాష్ట్రలో అందరూ ఓడిపోయారు, ఇక మొత్తం పరారైపోయినారు ఎక్కడికక్కడ. ఇలాంటి పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నేతల కథ. వీళ్ళేమో ఇంకా పక్క రాష్ట్రానికి పోయి ప్రచారం చేసుడు, క్వశ్చన్స్ అడిగితే చెప్పే పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి సార్ది. ఒకవేళ రేవంత్ రెడ్డిని మహారాష్ట్రలో ఎందుకు ఓడిపోయినో, నువ్వు ప్రచారం చేసిన కాడ ఓడిపోవడానికి గల కారణం ఏందని రాహుల్ గాంధీ అడిగితే రాహుల్ గాంధీ ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి కదా రేవంత్ రెడ్డి సార్ది. ఇంకేం మాట్లాడతాడు, ఏం మాట్లాడగలుగుతాడు? చూడాలి ఏం జరగబోతుంది అనేది చూద్దాం.